Tirumala ఎస్వి హై స్కూల్లో అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలతో అత్యుత్తమ విద్యను అందిస్తున్నట్లు అదనపు ఈఓ సిహెచ్ వెంకయ్య చౌదరి పేర్కొన్నారు. శ్రీ వెంకటేశ్వర ఉన్నత పాఠశాల వార్షికోత్సవం సందర్భంగా గురువారం సాయంత్రం తిరుమలలో టీటీడీ అదనపు ఈఓ సిహెచ్ వెంకయ్య చౌదరి విద్యార్థులు మరియు అధ్యాపకులతో తన జ్ఞాపకాలను పంచుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అదనపు ఈఓ మాట్లాడుతూ, చాలా కాలం తరువాత ఇలాంటి కార్యక్రమానికి హాజరు కావడం తనకు చాలా సంతోషంగా ఉందని, ఇది తన పాఠశాల మరియు కళాశాల రోజులను గుర్తు తెచ్చిందని పేర్కొన్నారు. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడం వారి తల్లిదండ్రులు మరియు ఉపాధ్యాయులపై ఆధారపడి ఉంటుందన్నారు. దేశానికి మంచి పౌరులను అందించడానికి చదువుతో పాటు ఉన్నత విలువలను బోధించాలని అధ్యాపకులకు సూచించారు. శ్రీవారి పాదాల చెంత టీటీడీ పాఠశాలలో చదువుకుంటున్న మీరందరూ ఎంతో అదృష్టవంతులని ఆయన చెప్పారు. పాఠశాల ప్రాంగణంలోని ఖాళీ స్థలాన్ని విద్యార్థులు తమలో నైపుణ్యాన్ని వెలికితీసి వివిధ కళల్లో క్రీడల కోసం వినియోగించుకోవాలని ఆయన చెప్పారు. తర్వాత అదనపు ఈవో వివిధ పోటీ పరీక్షలు మరియు క్రీడల్లో ప్రతిభ కనపర్చిన విద్యార్థులకు సర్టిఫికెట్లు మరియు పతకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రత్యేకాధికారిణి విజయలక్ష్మి, అకాడమిక్ ఇన్ఛార్జ్ రంగలక్ష్మి, పాఠశాల ప్రధానోపాధ్యాయులు సురేంద్ర, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు పాల్గొన్నారు.
అందరికి కూడా good evening to all of you. పిల్లల్ని మనం నర్చర్ బంగారు భవిష్యత్తు చేయాలంటే, భవిష్యత్తులో వాళ్ళు మంచి పౌరులు కావాలంటే ఇద్దరు ఇంపార్టెంట్. ఒకటి తల్లిదండ్రులు, పేరెంటింగ్ చేయాలి. ప్రాపర్ పేరెంటింగ్ చేస్తామా లేదా అనేది మన ఇండియాలో చాలామంది పేరెంట్స్కి తెలియదు. అరుస్తారు, కొడతారు, కసురుకుంటారు, విసుక్కుంటుంటారు. పిల్లలని ఎప్పుడు కూడా ఈ రకంగా పిల్లలకు కూడా సెన్సిటివ్గా ఉంటారు. చిన్నప్పుడు ఎలా మనం ఎలా అయితే వాళ్ళని పెంచుతామో భవిష్యత్తులో అలానే ఉంటారు. అలానే స్కూల్లో టీచర్లు, స్కూల్ ఇంపార్టెంట్. స్కూల్లో ఎవరుంటారు? టీచర్స్ ఉంటారు. టీచర్స్ మళ్ళీ నర్చర్ చేస్తారు. ఒక పక్క పేరెంటింగ్ తల్లిదండ్రులు, ఇంకొక వైపు స్కూల్. స్కూల్ మళ్ళీ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే స్కూల్లో టీచర్ టీచ్ చేయడంతో పాటు సరౌండింగ్స్, మిగతా స్టూడెంట్స్ ఎలా బిహేవ్ చేస్తున్నారు, స్కూల్లో టీచర్ ఎలా ఎక్స్పోజ్ చేస్తున్నారు, వాళ్ళ యొక్క ప్రవర్తన మీద, వాళ్ళ నియమ నిబంధనలకు సంబంధించి ఎలా తెలియజేస్తున్నారు అనేది చాలా ఇంపార్టెంట్. పిల్లల్ని కూడా చాలా జాగ్రత్తగా స్కూల్లో వాళ్ళకి చదువు చెప్పుతో పాటు మిగతా కూడా వాళ్ళ యొక్క విలువలను పెంచే వాల్యూ సిస్టాన్ని కూడా టీచర్స్ చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వాళ్ళకి ఇంపార్ట్ చేయాలని చెప్పి నియమ నిబంధనలు చెప్తున్నాయి.